అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Bhavya Chandrika rooster farms. Friends, ముందుగా మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఇలాంటి వీడియోస్ పెడతా ఉంటాం, అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మెసేజ్ వస్తుంది. అలాగే ఈరోజు ఒక పన్నెండు పిల్లలు అనేవి సేల్కి వచ్చాయండి. అన్నీ చాలా బాగా తయారవుతాయండి, డబుల్ బాడీలు బాగా తయారవుతాయండి. అలాగే ఇవి పన్నెండు పుంజు పిల్లలండి. ఇవి కాస్ట్ వచ్చి ఒకటి రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాం. అన్నీ బాగా డబల్ బాడీలు వస్తాయండి. అన్నీ పిల్లలు డబల్ బాడీలు వస్తాయండి. అయితే వాటాలో కొన్ని రిచ్ వాటాలు వస్తాయండి, కొన్ని మెట్ట వాటాలు వస్తాయి. బాగా తయారవుతాయండి పిల్లలు. ఫిఫ్టీ కే రేంజ్ వేసుకోవచ్చు. అలాగే ట్వంటీ టూ నుండి ట్వంటీ ఫోర్ హైట్లు వస్తాయండి. ఫోర్ టు ఫైవ్ కేజీస్ దాకా వెయిట్ అనేది వస్తాయి. బాగా తయారయ్యాక సంవత్సరం సంవత్సరంన్నర వయసు వచ్చేసరికి. ఈ పిల్ల వచ్చి పట్టిడాయి అండి. పట్టిడాయి పిల్ల పెరుగు క్రాసు. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బల్క్లో ఇస్తామండి. మొత్తం పన్నెండు పిల్లలు ఉన్నాయి. బల్క్గా కానీ లేకపోతే మినిమం సగం సగం సిక్స్ సిక్స్ అయినా ఇస్తాం. పిల్లలు అయితే బాగా తయారవుతాయండి. మరిన్ని వివరాలకు నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా లొకేషన్ నిడదవోలు మండల్, ఈస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామండి. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్స్ట్రా అవుద్ది. ఇది పర్లా అండి, పర్లా పిల్ల. ప్రతి దాని వయసు ఫోర్ మంత్స్ ఉంటాయండి. బాగా తయారవుతాయి పిల్లలు. కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నామండి. ఫోర్ మంత్స్ ఏజ్, డబుల్ బాడీలు వస్తాయండి. బాగా తయారవుతాయి. వచ్చే పండక్కి తయారైపోతాయండి మీకు. కెక్రే పిల్ల అండి, కెక్రే పిల్ల. ఇది కూడా డబుల్ బాడీ వస్తుంది, బాగా తయారవుద్ది. కెక్రే పిల్లలు రెండు ఉన్నాయండి. పర్లా ఒకటి, అబ్రాసులు మూడు ఉన్నాయండి.
Thank you friends.
అబ్రాసులు మూడు, కెక్రేలు రెండు, పర్లా ఒకటి, పచ్చకాకి రెండు, నెమలి నెమళ్ళు రెండు, పట్టిడైలు రెండు ఉన్నాయండి. మిగిలిన భీమవరం బ్రీడ్. పెరుగు క్రాసులు రెండు ఉన్నాయండి. రెండు పుంజి పిల్లలు ఉన్నాయి. Four months age. ఇవి తోకలో రెక్కలు కట్ చేయలేదండి, సో పైకి లేగట్లేదు. పిల్లలైతే అన్నీ డబుల్ బాడీలు అండి, బాగా తయారవుతాయి. పుంజి పిల్లలు మంచి క్వాలిటీ వస్తాయి. ఎవరైతే మంచి లైన్, బ్లడ్ లైన్ మెయింటైన్ చేయాలి కావాలనుకుంటున్న వారు సంప్రదించండి ఫ్రెండ్స్. Thank you friends.